ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
అయితే హైదరాబాద్లో ఫ్రీ బస్సెస్ సర్వీసెస్ మహిళలకు అందించబడుతున్నాయి. చాలా అప్లాజ్ వస్తుంది మహిళల నుంచి. అండ్ అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ ఏం చేసినా సరే, అది ఏ ప్రభుత్వం అయినా సరే, అదే ప్లేస్లో ఒకవేళ గవర్నమెంట్ స్థానంలో కనుక బీఆర్ఎస్ ఉండుంటే కాంగ్రెస్ వాళ్ళు అనే మాటలు కాంగ్రెస్ వాళ్ళు అంటారు. సో ఇక్కడ పార్టీల గురించి కాదు, ఏది ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టినా అపోజిషన్ వాళ్ళు ఏదో ఒక మాట్లాడడం అనేది పరిపాటు అయిపోయింది ఈ రోజుల్లో. ముఖ్యంగా ఇప్పుడు మనం మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్ సర్వీస్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు హైదరాబాద్ తెలిసిన విషయమే, ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుందో. ఇక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మినిమం గంట సేపు పడుతుంది ఈ ట్రాఫిక్లో. సో ఆ టైంలో కొంతమంది మహిళలు ఏదో ఒక వర్క్ చేస్తున్నారంట. వెల్లుల్లిపాయలు తొక్కలు అనో, లేకపోతే మీరు అన్నట్టు కుట్లు అల్లికలు అనో ఏదో ఒక వర్క్ చేస్తున్నారు అంటూ దానికి సంబంధించి కేటీఆర్ గారు గట్టిగానే స్పందించారు. ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేసుకుంటున్నారు ఫ్రీ బస్సులో ఫ్రీగా కూర్చుని అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కమెంట్కి సంబంధించి మీరు ఏమంటారో చెప్పండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా అడుగుతాను.
ఒక మన బస్ రూట్స్ గురించి మాట్లాడుకుందాం. ఎన్జిఓస్ కాలనీ వనస్థలిపురం నుంచి పటాన్చెరుకు ఒక బస్సు ఉంది, two twenty seven something, right? Two twenty five. Dilsukh Nagar నుంచి పటాన్చెరుకు కూడా బస్సులు ఉన్నాయి. సరే, ఎన్జిఓస్ కాలనీ నుంచి మాట్లాడదాం.
ఓకే, అది నా ఆ ఏరియా అంత ఐడియా లేదు, బట్ చెప్పండి.
వనస్థలిపురం అమ్మ, సింపుల్ చెప్పాలంటే Hayath Nagar, Vanasthalipuram, Ramoji film city రూట్లో తెలుసుగా.
okay.
అక్కడ నుంచి పటాన్ చెరువు దాకా మొత్తం అన్నీ దాటి, లక్డీ కపుల్, కోటి, గీటి అన్ని, అమీర్పేట, కూకట్పల్లి అన్నీ దాటి పటాన్ చెరువు దాకా, అటు ఎల్బీ నగర్ కూడా దాటి మన అటు వనస్థలిపురం దాకా ఒకే బస్సు, అది పెద్ద బస్సు.
అవునా,
నెక్స్ట్ టెన్ హెచ్ సికింద్రాబాద్ నుంచి కొండాపూర్,
అది ఐడియా ఉండింది.
ఫార్టీ సెవెన్ సికింద్రాబాద్ మొన్న ఫిలిం నగర్ ఉండేది, ఇప్పుడు మణికొండ మర్రి చెట్టు దాకా. ఇవి గంట, గంటన్నర, రెండు గంటల జర్నీ బస్సులు.
ఈజీగా ఈజీగా
అవునా? కూర్చుంటావు, ఏం చేయాలి నువ్వు? పక్కడితో సొల్లేస్తావా, కిట్లకి వచ్చిపోయే వాళ్ళని చూస్తావా, కండక్టర్తో మాట్లాడతావా, మేలతో ఏదన్నా ఉంటుందా, లేదా ఫోన్ చాటింగ్ చేసుకుంటావా? చేసుకో. పని పాట లేని వాళ్ళు ఏమైనా చేస్తారు. ఓ గృహిణి ఎలా ఆలోచిస్తుంది? ఏం ఆలోచిస్తుంది? బ్యాగ్లో కొన్ని ఉల్లిపాయలు కొన్నాను నేను, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒలుచుకుంటే ఇంకో అరగంట పడుద్ది. ఈ అరగంటని ఇక్కడ యూటిలైజ్ చేసేస్తే ఇంటికి వెళ్ళి డైరెక్ట్ గ్రైండ్ చేసేసి ఫ్రిడ్జ్లో పడేయచ్చు. నెక్స్ట్, నాకు జాకెట్లు కుట్టుకోవడం అలవాటు, ఓకే. ఇప్పుడు ఈ జర్నీలో స్టార్ట్ చేశాను అనుకో, పొద్దున వెళ్ళేసరికి నాకు సగం అయ్యిద్ది, ఓ చెయ్యి అయ్యిద్ది. రిటర్న్లో మళ్ళీ అది కుట్టేసరికి నాకు ఇంటికి వచ్చేసరికి జాకెట్ రెడీ అయిపోతుంది. అలా ఆలోచించే వాళ్ళు ఉంటారు,
అంటే చేతి వర్క్ ఏదైతే ఉందో అది చేసుకోవడానికి.
ఆ ఆ హస్తకళ తెలిసిన వాళ్ళు. నెక్స్ట్ ఈ ఉలెన్ క్లాత్లు అల్లే వాళ్ళు ఉంటారుగా, డిజైన్ డిజైన్ లేవు అవి, లేకపోతే రౌండ్ రౌండ్వి అవి వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు జస్ట్ వెళ్ళేటప్పుడు ఒకటి, వచ్చేటప్పుడు ఒకటి, రెండు చేసుకుంటారు.
అవును, స్వెటర్లు, టోపీస్. రైట్.
లేదా వెళ్ళేటప్పుడు హాఫ్, వచ్చేటప్పుడు మిగతా హాఫ్ సంథింగ్. అంటే ఆ జర్నీని యూటిలైజ్ చేయడం అంటారు దీన్ని. ఇప్పుడు ఊరికే కూర్చుంటే నీకు అదొకటి తయారైంది కదా. నువ్వు ఇంట్లో పెట్టుకుంటే కళాకృతి, నువ్వు కనీసం సేల్ చేయాలన్నా రెండు వందలు, అవునా, నీకు జర్నీ కలిసి వచ్చింది కదా,
అవును. ఏ కొంతమంది స్టూడెంట్స్ని నేను చూసాను, ఏదైనా వర్క్ లేకపోతే వాళ్ళకి ఎగ్జామ్ ఉందనుకో, బస్సులో కూర్చుని ఒక ఒక సీటు దొరికితే చదువుకుంటారు.
చదువుకుంటారు. ఎస్, నా అది ఇది ఆల్ ఇన్ వన్లో తీసుకుని ఇంత పెద్ద పెద్ద బుక్లు వెళ్తా వెళ్ళేటప్పుడు రెండు పేరాలు, వచ్చేటప్పుడు రెండు పేరాలు.
ఉమ్, ఉమ్. అవును. అంటే ఊరికే కూర్చుని పాటలు విని చాట్ చేసుకోవడం కన్నా కొంతమంది అది చేస్తారు, కొంతమంది సద్వినియోగం చేసుకుంటారు.
కానీ అయిందిగా. కుట్లు అలికల గురించి కేటీఆర్ మాట్లాడారు కాబట్టి ఇది చెప్పా.
ఉమ్.
అదే కేటీఆర్ అల్లం వెల్లుల్లి ఎల్లిపాయలు ఒలుస్తున్నారని కూడా చెప్పాడు.
అవును.
ఇప్పుడు ఎల్లిపాయలది మంచి, అది యాక్చువల్గా ఆయన చెప్పింది సౌత్లో నార్త్లో ఎక్కడో జరిగింది బస్లో, ఒక ఆవిడ ఏదో ఎల్లిపాయ పొట్టు తీస్తుంటే దాన్ని క్లిక్ చేసి మనోళ్ళు బాగా హైలైట్ చేశారు యాక్చువల్గా.
ఉమ్. వైరల్ అయింది.
ఇప్పుడు దాని గురించి మాట్లాడదాం. బేగంపేట్ బేగం బజార్, మన బేగం బజార్లో కరాచీ బేకరీ నుంచి ఆ లోపలికి ఉస్మానియా హాస్పిటల్ వరకు వెళ్ళే ఆ మసీద్ దాకా వెళ్తే మొత్తం లెఫ్ట్ సైడ్ అందరు అల్లం వెల్లుల్లి హోల్సేల్.
ఉమ్.
అది రోడ్డు మీద అల్లం వెల్లుల్లే మొత్తం ఇలా గుట్టలు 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 అమ్ముతారు.
ఓ ఓకే. ఏ ఇక్కడ కూడా ఉంది. అంటే అంత దూరం నాకు తెలియదు కానీ మా ఇంటి వైపు దగ్గర కూడా అల్లం వెల్లుల్లి పావు కిలో పావు కిలో అమ్ముతారు.
అవి తక్ అవి అంతే. అక్కడికి వెళ్తే నీకు ఇక్కడ వంద రూపాయలకి ఇంత వస్తే అక్కడ వంద రూపాయలకి ఇంత వస్తుంది.
ఓకే.
ఇంతకుముందు మన మమ్మీ డాడీలు అక్కడికి ఎందుకు వెళ్ళే వాళ్ళు కాదు అంటే అటు వెళ్ళి వచ్చే దగ్గరికి ఇక్కడే కొనుక్కోవచ్చు కదా.
ఉమ్. అవును.
పోను రాను యాభై యాభై, నువ్వు వంద కలిసి వస్తున్నా అడిగిపోతున్నావు, నువ్వు వెళ్ళి రావడానికి కూడా వంద అవుతుంది కదా, ఇన్నే కొనుక్కో, అదేదో ఎంత వస్తా అంత అని ఇక్కడికి అలవాటు అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ పెట్టాడు కాబట్టి ఒక వన్ వా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులకు పదిహేను రోజులకు వచ్చేలాగా అల్లం వెల్లుల్లి ఇంత తేవాలంటే ఒక కిలో రెండు కిలోలు కావాలి. సరదాగా వెళ్తున్నారు, రిటర్న్ జర్నీలో మంచిగా ఒలుచుకుంటున్నారు, కవర్లు వేసుకుంటున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత గ్రైండ్ చేసేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి అవసరం అది, వాళ్ళ ఇష్టం, నీకు అనవసరం.
అవును. ఉమ్.
Half an hour one hour ఒక గృహిణి కలిసి రావడం అంటే మామూలు విషయం కాదు ఇవాళ రేపు కదా.
అవును.
ఆమె బోల్డ్ అని పనులు ఉంటాయి ఇంట్లో.
యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వర్కింగ్ ఎవరైతే జాబ్ చేసే మహిళలు ఉన్నారో రేపటికి ఏదైతే వంట చేద్దాం అనుకుంటున్నారో అవన్నీ వెజిటబుల్స్ నైట్కే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు.
ఎగ్జాక్ట్లీ, అదొకటి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు సండే వస్తుంది, మార్నింగ్ మనం నాన్ వెజ్ తెచ్చుకుంటామంటే మళ్ళీ అది వండేసరికి రెండు అవుతుంది.
ఉమ్.
అంత అవసరం లేకుండా ఇప్పుడు రిటర్న్ జర్నీలు వెళ్ళేటప్పుడు సగం పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. అవును.
ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. నువ్వు అల్లం వెల్లుల్లిని కూడా విమర్శించే స్థాయికి వచ్చావంటే ఎవడేమనాలి నేను. రెండోది, జైల్లో ఖాళీకి కూర్చుంది మీ చెల్లి, అవునా? అక్కడ కూడా ఖాళీకి కూర్చుని ఇట్లనే ఉంటుందా? టైంపాస్ కోసం కుట్లు అల్లికలో, లేకపోతే ఆవిడ కూడా అల్లం పొట్టు విసరడమో, కిచెన్లో వాళ్ళకి సాయం చేయడమో, లేకపోతే ఏదైనా మొక్కలకు నీళ్ళు పోయడమో చేయలేదు. చచ్చిపోతారు మనుషులు, అంతసేపు ఒంటరిగా ఉండలేరు. ఎవరో ఒకరితో ఏదో కాలక్షేపం చేయాలా. ఆ సిచ్యువేషన్ ఒంటరితనంలో ఉన్న వాళ్ళకు కూడా అది అవసరం. నీకు ఈ కాలక్షేపం గురించి తెలియకపోతే ఈసారి ములాఖతుకి వెళ్ళినప్పుడు మీ చెల్లినాడు ఖాళీ సమయంలో ఏం చేస్తావమ్మా అని ఆవిడ చెప్పుద్ది. అన్నయ్య నేను కుట్లు అల్లికలు చేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పొట్టు తీస్తున్నాను, కిచెన్లో అవసరం ఉంటే చపాతీలు చేస్తున్నాను అని చెప్పింది అనుకో, ఓకే, అందుగా మా తెలంగాణ మహిళలు ఇలా యూటిలైజ్, గృహిణికి ఇన్ని పనులు ఉంటాయని తెలుస్తుంది. ఖాళీ కూర్చునే కవిత కూడా గృహిణే కదా, ఇంట్లో గృహిణి. ఇక్కడ ఖాళీగా ఉంది, అవసరం ఉన్నా లేకుండా గృహిణి,
కాకపోతే వాళ్ళకంత అవసరం ఏముంటుంది? చాలా రకాలుగా మనం చూసిన వాళ్ళకి అసలు కిచెన్ ఎక్కడుందో కూడా తెలియదు అంటారు.
ఓన్లే ఉంటే తెలిస్తే చెప్తున్నా, గృహిణి తను ఖాళీ కూర్చున్నప్పుడు ఏదో ఒకటి చేయాలిగా. సో ఇట్లాంటివి ఉంటుంది. దీన్ని కూడా ఆయన విమర్శించే స్థాయికి వచ్చాడు అంటే అసలు మాట్లాడుకోవడం కూడా హీనమే. ఇంకా చెప్పాలంటే ఈ ఒక ఈ స్థాయి మనిషి ఇంత ఇంతకాలం మనకు మంత్రిగా ఉన్నాడు అని చెప్పేసి ఇప్పుడు చాలామంది విమర్శించేది ఏంటంటే, ఇప్పుడు రేపటి రోజు, ఇప్పుడు ఇది జరిగింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్, నైన్టీన్త్కి రాఖీ పౌర్ణమి, నాలుగు రోజులే, రేపే రేపే ఎల్లుండే, అవునా?
అవును
సో ఇదే మహిళలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫ్రీ బస్ ఎక్కొచ్చే నీకు రాఖీ కడదాం అనుకుంటారు. లేకపోతే ఎంతమంది అబ్బా పోన్లే వంద రూపాయలు అంత పోయి రావడం ఎందుకురే అనే వాళ్ళు కూడా ఉంటారు. బస్సు ఫ్రీయే కదా అక్క రండి అందరం కలిసి వెళ్ళి మన కేటీఆర్ అన్నకి రాఖీ కట్టొద్దాం అని కూడా అంటారు. ఇప్పుడు రేపు వస్తారా వాళ్ళందరూ? నువ్వు ఫ్రీ బస్సుని విమర్శించావు ఎందుకు వస్తారు? రారు. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు అదే ఫ్రీ బస్సులో మీ ఇల్లున్న చోట మీ ఫ్రెండ్స్ ఎంతమంది వెళ్తున్నారో మీరు టెన్ మెంబర్స్ కలిసి ఎక్కారు. ఎందుకంటే మీరు ఇక్కడ నుంచి పటాన్చెరు వెళ్తారు. పటాన్చెరు ఎందుకు వెళ్ళాలి అంటే మన బాలయ్యది అక్కడ వాల్యూ జోన్ కొత్తగా ఏర్పాటైందని చెప్పారు.
అవును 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 రైట్ రైట్
దూరం అని చాలామంది ఒంటరి ఒక్కరు వెళ్ళరు, పది మంది ప్లాన్ వేసుకొని ఒకసారి వెళ్తారు. వెళ్ళేటప్పుడు పది మంది మనోళ్ళు కలిసి వెళ్తుంటే హే హే అనుకుంటూ వెళ్ళరు, వాళ్ళ ఆనందం, ఎవడు ఆనందం వాళ్ళది.
అవును అవును.
వచ్చేటప్పుడు అంతాక్షరులు ఆడుకుంటున్నారు. దాన్ని నువ్వు రికార్డింగ్ డ్యాన్స్లు, క్యాబరే డ్యాన్స్లు, బ్రేక్ డ్యాన్స్లు ఎక్కిరిస్తావా? బ్రేక్ డ్యాన్స్లు అంటావా? రికార్డింగ్ అన్నాడు. రికార్డింగ్ అనే పదం కూడా యూజ్ చేసావు. అంటే ఏంటి, తిరుడాల్లో మహిళలు అప్పట్లో ఎవరో గెంతే వాళ్ళని విన్నా రేవ్ పార్టీలలో, అలా పోల్చావు. ఫ్రీ బస్ ఎక్కే మహిళని నువ్వు రేవ్ పార్టీలో గెంతే మహిళలతో పోల్చావు. సిగ్గుండొద్దు కొంచెమైనా? వీళ్ళింట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారుగా, నిన్ను కన్నింది కూడా ఒక ఆడదేగా, నిన్ను పెళ్లి చేసుకుంది ఒక ఆడదేగా, నీకు ఇప్పుడు జైల్లో ఉంది మీ చెల్లి కూడా ఒక ఆడదేగా, అవునా? సిగ్గుండాలిగా మనిషి అన్నాక. రే రేపటి రోజు ఏ ఆడపిల్లతో రాఖీలు కట్టించుకుంటావే, ఏ మొహం పెట్టుకొని కట్టించుకుంటావు, ఏ అర్హతతో కట్టించుకుంటావు? కొంచెమన్నా ఇంగితం ఉండాలా అసలు? అట్లా అలా ఎలా వస్తాయి మాటలు?
యాక్చువల్గా మనం చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాం, బట్ నేను ఇది ఈ టాపిక్ని డైరెక్ట్గా మాట్లాడతాను. ఇప్పుడు ఒక పది మంది మహిళలు వెళ్ళారనుకో, ఏడుగురు ఆ అయ్యేదానికి డబ్బులు పెట్టుకుని బస్ అంటే బస్ టికెట్ తీసుకుని వెళ్ళగలిగే ఆర్థిక స్తోమత ఉన్నవాళ్లే కావచ్చు. కానీ కనీసం ముగ్గురు ఇద్దరు అయినా ఆ పది రూపాయలు కూడా వాళ్ళకి చాలా వాల్యుబుల్.
అవును, అసలు
సో వాళ్ళ కోసము ఈ ఏడు మంది ఫ్రీగా వచ్చినా పర్లేదేమో అనిపిస్తుంది.
అండ్ నెక్స్ట్ అదే మీరు అన్న ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు అదే వాల్యూ మాట చూద్దాము. ఎప్పటి నుంచి వెళ్తామని నువ్వు అనుకుంటావు, మీ ఇంట్లో పని మనిషికి కూడా వెళ్ళే కోరిక ఉంటుంది, కానీ పాప మమ్మ వెళ్ళే ధైర్యం చేయదు. వెళ్ళడానికి ఎంత అయిద్దో, అక్కడికి పోయినాక ఏదైనా నచ్చితే అది ఇంకెంత అయిద్దో.
అవును
ఎందుకులే వెళ్ళడం అనుకుంటారు. కానీ మీరు పది మంది వెళ్తూ ఏం లక్ష్మి వస్తా అంటే వస్తానక్క అంటది.
అవును
ఆమె కోసం వెళ్ళడం కూడా తప్పులేదుగా, then
అంతేగా, తన మనకే అనిపిస్తుంది ఫ్రీగానే కదా పట్టుకెళ్దాము అని, తన కోరిక నెరవేరుతుంది, సరే వచ్చాను కదా అని.
పట్టుకెళ్దామని. ఎగ్జాక్ట్లీ అప్పట్లో
సో ఆ బస్సుకి ఏ డబ్బులు అయితే ఉంటుందో తను అక్కడ ఏదో ఒకటి వాళ్ళ పిల్లలు కొనో తనకో వంద రూపాయలు పెట్టి కొనుక్కోగలుగుతారు.
హ్యాపీగా చేసుకుంటుంది. అవన్నీ ఎమోషన్స్. నువ్వు ఒక ఎమోషన్ని రికార్డింగ్ డ్యాన్సులతో, క్యాబరే డ్యాన్సులతో పోలిస్తే జైల్లో ఉన్న నీ కవిత గురించి అందరూ ఇష్టం ఉన్నట్టు మాట్లాడరు, అవునా? నీ నువ్వు కూడా ఆడదాని గురించి మాట్లా ఆడవాళ్ళ గురించి ఇంత చండాలంగా మాట్లాడితే నిన్ను టార్గెట్ చేయాలంటే వాళ్ళకు కూడా లిక్కర్ కవిత ఉందిగా.
అంటే యాక్చువల్గా ఇది ఎవరు మాట్లాడినా తప్పే అని అంటారు. ఇప్పుడు మహిళలందరూ దాని మీద విరుచుకు పడుతుంది కూడా ఇందుకోసమే.
అవును, మహిళా కమిషన్ కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటుంది. ఆ సారీ అన్నాడు, ఏంది కాదు ఎన్ని సారీ మాట్లాడేటప్పుడు ఏమైంది, నరం నాలుగు నరాలను తెగిపోయాయా? Then అలా ఎలా మాట్లాడావు నువ్వు అన్నప్పుడు లేదా నీకు, తర్వాత సారీ అంటే సరిపోయిందా? ఇది జరిగింది.
కానీ అంటే కేటీఆర్ గారా,
వీళ్ళకి మహిళలంటే నిజంగా గౌరవం ఉంటే షర్మిలను ఇట్లా కారులో కూర్చొని ఈడ్చుకురారు, బయటకు వచ్చే షర్మిల లోపలికి తోసేరు. షర్మిల ఆడదేగా, అవునా? వీళ్ళకి నిజంగా ఆడవాళ్ళ పట్ల ఇవి ఉంటే మంత్రి సీతక్క నేనేమంటా అనరు. నిజంగా ఆడవాళ్ళు అంటే వీళ్ళకి గౌరవం ఉంటే స్పందించారు.
కానీ సీతక్క గారు స్పందించారుగా, తప్పే ఉంది అందులో అని.
మొన్న కొండా సురేఖ ఉన్నారు కదా, ఆమె అంటే ఆమె మంత్రి అంటే ఆమె ఆమె అని అన్నాడు. నిజంగా వీళ్ళకి మహిళల మీద గౌరవం ఉంటే ఈ రేంజ్లో ఎప్పుడు ఎప్పుడు మాట్లాడరు. అది సంగతి.
అది ఏ రాజకీయ నాయకుడు లేకపోతే ఏ పార్టీ అనేది పక్కన పెడితే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చాలా గర్వంగా జరుపుకుంటున్నప్పటికీ ఇప్పటికీ మహిళలకి స్వాతంత్రం రాలేదనే అనిపిస్తుంది.
అలాగే ఉంది పరిస్థితి.
ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటానే ఉంటారు. ఇంకో చోట ఆ అమ్మాయి డాక్టర్ అంటే ఎంత కష్టపడి చదువుకుని ఉంటుంది, సో ఆ అమ్మాయిని ఏదో చేస్తున్నారు. ఇప్పటికీ మన రాష్ట్రంలో కూడా లేకపోతే మన దగ్గర కూడా ఎక్కడో చోట ఆడవాళ్ళు ఒకంత దిగజారు అంటే వాళ్ళని దిగజారుస్తున్నారు. వాళ్ళు ఎంత పైకెక్కుతున్నా వాళ్ళ కాలు పట్ల ఆగుతున్నారు అంతే.
మళ్ళీ స్వతంత్ర దినోత్సవం రోజే మహిళల స్వేచ్ఛ గురించి నువ్వు వక్రీకరించి మాట్లాడితే దాన్ని ఎవరేమంటారు, ఎలా తీసుకుంటారు? ఇది ఆయన విజ్ఞత కొదలేదు.